ఏం పెట్టుకుంటే పర్మిషన్
ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతులకి
గిట్టుబాటు ధర కల్పించాలని
రైతులకి గిట్టుబాటు ధర ప్రకటించాలి.
నువ్వు రైతులను వాళ్ళు గిట్టుబాటు ధర అంటారు మొత్తం నువ్వు చెప్పక.
రైతులు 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 రైతులకి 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 రైతులకి
గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులకి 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 రైతులకి
రైతులకి రైతులకి రైతులకి రైతులకి రైతులకి
రైతుల వరి పంటకి, రైతుల వరి పంటకి, రైతుల వరి పంటకి, రైతుల వరి పంటకి
గిట్టుబాటు కల్పించాలి.
లోగోలు పక్క సైడ్ పెట్టుకోండి కిరణ్, సైడ్ పెట్టుకో, లోగోలు కనపడటంలా.
ఎక్కడ యువతల పక్క అబ్బాయి పెట్టుకోండి, మధ్యలో మధ్యలో పెట్టేసుకోండి ఎలా జరుపుతారు?
ఆడొస్తున్నాయి ఎన్ని కట్ అయిపోతాయి.
ఓకేనా?
ఏదైనా టేబుల్ అనే వేసుకున్న కింద సరిపోతుంది.
ఓకేనా?
ఓకే.
నా టేబుల్
నమస్కారం.
చెయ్యను
ముందుగా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కొడవలూరు మండలం, విడవలూరు మండలం రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాబు.
ఎందుకంటే నవంబర్ సీజన్లో ఈ ఇరిగేషన్ కాలువలు కానీ ఇవన్నీ మా సమస్యలు మీడియా ద్వారా తెలుసుకొని, మేము పోయి స్వయంగా కలవకపోయినా మీడియా ద్వారా తెలుసుకొని 24 గంటల్లో యాక్షన్ తీసుకొని అన్ని పనులు చేశారు కాబట్టి, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
యాక్ట్ బాబు బెటరా రండి బాబు.
లోగోలు కింద దించదు కొద్దిగా,
గత రబీలో నీళ్లు ఇబ్బందిగా ఉన్నప్పుడు వాళ్ళు NELLORE లో ఐఏబీ మీటింగ్ కాడ కానీ వాళ్ళు చేసిన పోరాటాలకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మొహం పైన ఉంది.
శ్రీనివాసరెడ్డి రైతుల సమస్యల మీద చర్చిస్తూ ఉన్నారు ముందు. ఇప్పుడు దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. దానివల్లనేనా లేకుంటే ఏరే కారణాలు ఉన్నాయా? గత సంవత్సరం ఎందుకు ఆ రేటు ఉండింది, ఈ సంవత్సరం ఎందుకు తగ్గిపోతుంది? మిగతా ఖర్చులు తగ్గటం లేదు, బియ్యం రేట్లు తగ్గటం లేదు, ధాన్యానికి మాత్రం ఎందుకు తగ్గుతుంది రేటు అనేది జిల్లా రైతుల్లో చాలా ఆందోళనగా ఉండరు. ఇంకోటి ఏంటంటే రేషన్ బియ్యం కంట్రోల్ చేయాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. అది స్మగ్లింగ్ పోతుందంటే మార్కెట్లో 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు ఉన్నాయి బియ్యం. సిల్కీ రైస్ అని, స్పార్టెక్స్ రైస్ అని, ఈ రైతులు పండించే వాటిని రకరకాల పేర్లు పెట్టి రకరకాల బ్యాగులు అమ్ముతూ ఉన్నారు.
కిరణ్ కొద్దిగా కింద,
రేషన్ బియ్యం పరిస్థితి తీసుకుంటే రామారావు గవర్నమెంట్లో 2 రూపాయలు తీసుకొచ్చారు. తర్వాత అది 4.5 రూపాయలు అయింది.
చేసి వస్తా ఉన్నాను.
రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ 2 రూపాయలు చేశారు. కిరణ్ కుమార్ రెడ్డిని ఎవరు అడగల రూపాయికి ఇవ్వమని బియ్యం, వాళ్ళే రూపాయికి చేశారు. అది 2014లో కానీ 2019లో కానీ ఇప్పుడు కానీ దాన్ని అదేవిధంగా కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
హెచ్ఆర్ పెట్టుకోరు బాగా.
ఆ బియ్యం ఎంతమంది తింటున్నారు అనేది చూడటం లేదు. తినేవాళ్ళు అర్హులకి 5 కేజీలు ఇచ్చేది 10 కేజీలు ఇవ్వండి, 15 కేజీలు ఇవ్వండి, మిగతా వాళ్ళకి కట్ చేసేయండి.
తగిలి బాగా తలకాయ నొప్పి అయిపోయింది.
వాళ్ళు అర్హులు కాని వాళ్ళు 10 రూపాయలకి 15 రూపాయలకి మార్కెట్లో అమ్మేస్తూ ఉన్నారు ఆ బియ్యాన్ని. ఆ బియ్యం ఇడ్లీ పిండి, దోశ పిండి, హోటళ్ళు, పౌల్ట్రీ ఫారాలకి, లేదంటే ఆక్వాకల్చర్కి ఈ విధంగా పోతూ ఉన్నాయి. తర్వాత మాకేందంటే ఎంతసేపటికి మద్దతు ధర మద్దతు ధర అంటారు. మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర కావాలా.
కిరణ్ కొద్దిగా పైకి ఎత్తున్నాను.
మద్దతు ధర మర్చిపోండి, గిట్టుబాటు ధర గుర్తుపెట్టుకోండి. ఏ గవర్నమెంట్ అయినా కానీ మద్దతు ధర అనేది మీరు నిర్ణయిస్తున్నారు. మార్కెట్లో బియ్యానికి ఎందుకు నిర్ణయించలేకున్నారు? ఎవరు మేము ఒకరిని తప్పుపట్టలే, ప్రతి గవర్నమెంట్ అందరినీ తప్పుపడుతున్నాం. ముందోళ్ళు కానీ దాని ముందోళ్ళు కానీ బియ్యం మీద కంట్రోల్ లేనప్పుడు ధాన్యం మీద ఎందుకు కంట్రోల్ తీసుకొస్తున్నారు? ఇంకోటి ఏమంటే మన రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ, మన ఏరియాలో కానీ 80% కౌలు రైతులు ఉండేది. మిగిలిన 20% సొంత భూముల నుండి వ్యవసాయం చేసేవాళ్ళు, మిగిలిన అందరూ కౌలు రైతులు. ఆ రైతులకి బెనిఫిట్స్ అందటం లేదు. రైతులంటే వ్యవసాయం చేసేవాడే రైతు. వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో వాడు రైతు. పొలాలు కొనేసి కౌలుకి ఇచ్చిన వాడు రైతు ఎట్ట అవుతారు? భూ యజమాని అవుతాడు కానీ రైతుగాడు. ఇప్పుడు వాళ్ళు క్రాప్ లోన్ కానీ లేకుంటే ఇన్పుట్ సబ్సిడీ కానీ మొత్తం వాళ్ళకి వస్తుంది. తర్వాత రైతు భరోసా ఇస్తారు, పెట్టుబడి సాయం ఇస్తారు. ఎవరికి ఇస్తున్నారు? రైతుకి ఇవ్వాలా. వ్యవసాయం చేసే రైతుని గుర్తించండి. పొలంకి ఇస్తున్నారు కానీ రైతుకి ఇవ్వాలా. ఇటీవల రేవంత్ రెడ్డి గారు ఎకరాకు తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ కూడా మనకు సంబంధించిందే, ఎకరాకు 12,000 ఇస్తున్నారు. ఎకరాకు 12,000 రూపాయలు ఇస్తున్నారు. మీరు రైతులకి ఇస్తున్నారా ఎకరాలకి ఇస్తున్నారా అనేది మాకు క్లారిటీగా లేదు. మాకేంటంటే రైతులను ఆదుకొని గిట్టుబాటు ధర కల్పిస్తే బాగుంటుంది. ఇంకోటి మళ్ళా చెప్పడం ఏంటంటే ఆ కాకినాడ పోర్టు నుంచే వడ్లు రేటు తగ్గాయని రైతుల్లో అపోహ ఉంది. జిల్లా రైతాంగం మొత్తం అదే విధంగా ఉన్నారు. దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది, అంతే. ఇంకోటి ఏంటంటే ఫైనల్గా మద్దతు ధర మర్చిపోండి, గిట్టుబాటు ధర.
మాట్లాడినా పట్టుకోలేవు రెండు
అందరికీ నమస్కారం. ముందుగా మా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ధన్యవాదాలు.
శాంసంగ్
ఇప్పుడు మేము గిట్టుబాటు ధర కోసమే ఇక్కడ రావాల్సి వచ్చింది. ఒక ఎకరాకి పంట పండించాలంటే 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 40,000 రూపాయలు ఖర్చు అవుతుంటే ఇక్కడ 4 పుట్లు అవుతున్నాయి. 4 పుట్లు 15,000 16,000 లెక్కన 64,000 వస్తుంది. 64,000లో 40,000 రూపాయలు పోతే ఇక నా కౌలు రైతులు ఏమని చేయాలి? 1.5 పుట్టి కౌలుకు పోతుంది. ఇక 2.5 పుట్టి, 2.5 పుట్టి అంటే ఆడ ఇక 40,000 రూపాయలు సరిపోతుంది అక్కడ.
కొద్దిగా వెనక్కి వేస్తాం, జూమ్ చేసుకోకూడదు.
కాబట్టి మాకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాను.
మీ పేరునా? మీ పేరునా అన్నా? మీ పేరు?
నా పేరు సుమన్.
రా, మీరు ముందుకు పోబాకండి, మీరు ముందుకు వెళ్ళిపోతే ఈడ రే రా పట్టు ఉన్నాను ఒక సెకండ్ ఉన్నా అశోక్ అన్న కొంచెం ఇట్రా, కొంచెం వెనక
అన్నా ఇంకా ఇట్రా ఇట్రా ఇట్రా.
ముందుకు రానా, ముందుకు రా, కొంచెం ముందర.
ముందుకు రానా, ముందుకు రా.
ఉండండి ఉండు ఒక్క నిమిషం.
కొంచెం ముందుకు రా, వెనక్కి.
ఈ సమస్యపై జిల్లా మంత్రులైన ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని రైతులకి వెంటనే గిట్టుబాటు ధర కల్పించేటట్టు ప్రయత్నం చేస్తారని, సీఎం గారితో మాట్లాడతారని, రైతుల కోసం పోరాడతారని ఆశిస్తున్నాము. రైతులు ఎప్పుడు కూడా గిట్టుబాటు ధర కోరుకుంటారే కానీ రుణమాఫీ కావాలను, రైతు భరోసా పడాలను ఎప్పుడు ఆలోచించరు. గిట్టుబాటు ధర అయితే ఈ ఈ ఇట్లాంటి అవసరాలు లేకుండా మంచిగా ఉంటుంది, అందరికి బాగుంటుంది. గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయంటే అన్నం ఎలా వండుకొని తినాలో నేర్పించకుండా అన్నం వండే పెడుతున్నారు నేరుగా వాళ్ళకి. నీ కష్టం ఎట్ట తెలుస్తుంది? రైతుకు పడే కష్టానికి ఇదే కాదు, రైతు కూలీలు దొరికేది కూడా పెద్ద సమస్యగా ఉంది. పాపం వాళ్ళకి గిట్టుబాటు కావట్లేదు, కూలీలకు, రైతులకి, రైతు కూలీలకి ఇద్దరికి గిట్టుబాటు కావట్లేదు. అదే మన రైతు వ్యవసాయం పనుల కోసం బెంగాల్ నుంచో ఉత్తరాఖండ్ నుంచో మనుషులు తీసుకొస్తున్నాం. మన లోకల్గా ఉండేవాళ్ళు పని చేయట్లేదు. ప్రతి పనికి ఆక్వాకల్చర్ కాడికి కానీ, తర్వాత డైరీ ఫారాలు కానీ బీహార్ నుంచి వస్తున్నారు.
వెనక్కి తీసుకో కిరణ్, వెనక్కి పెట్టుకుంటే
తర్వాత వచ్చి మిగతా ప్రతి పనికి బెంగాలు, బీహారు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఎక్కడి నుంచి వచ్చి చేస్తున్నారు. కానీ లోకల్గా ఉండేవాళ్ళు పని లేదంటున్నారు, పనికి పోవట్లేదు. రైతు అవసరం ఏరే పనులకు పోతున్నారు కానీ రైతు వ్యవసాయం పనులకి ఎవరు రావట్లేదు. ఎందుకంటే కారణాలు ఏ మీకు తెలిసిందే. అది ఉచితాలు అలవాటు చేసి ఒక గవర్నమెంట్ తప్పు పట్టలేదు, అందరినీ అంతే. ఉచితాలు అలవాటు చేయొద్దు, అదే చెప్తున్నాం. అన్నం ఎలా వండుకొని తినాలో నేర్పించండి చాలు, అన్నం మీరే వండి పెట్టబాకండి. అది ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సీఎం గారితో మాట్లాడి వెంటనే మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర ఏ విధంగా ఖర్చు అవుతుంది, పంట ఎంత వస్తుంది, ఏ విధంగా ఉన్నది, గిట్టుబాటు ధర ఉంటే అందరూ బాగుంటారు. రైతు బాగుంటే ఆ మిగతా వాళ్ళు కూడా అందరికీ కొనుగోలు శక్తి వస్తుంది. రైతు కూలీలు కానీ మిగతా వాళ్ళు కానీ అన్నీ బాగుంటాయి, వ్యాపారాలు కానీ అన్నీ బాగుంటాయి. ఓకే
అన్న పేరునా?
అశోక్ రెడ్డి.
మీ పేరు?
పోలిరెడ్డి అశోక్ రెడ్డి.
ఒక పార్టీ గెలిచి దశ వరకు వచ్చి మళ్ళా ఎలక్షన్ రాబోయేలేకే మార్కెట్ చూపిస్తున్నారు.
మళ్ళా ఎవరో ఒక నాయకుడు మళ్ళా గెలిచిన తర్వాతనే మళ్ళీ మార్కెట్ తగ్గిస్తున్నారు. ఇలా చేయకుండా ఎప్పుడూ ఒకే రేటు ఉండేలా రైతు అనేవాడు కాలం నిలబడాలంటే మార్కెట్లో మంచి ధాన్యం రేటు పెరిగితేనే రైతు అనేవాడు ప్రాణాలతో బతుకుతాడు.
తగిలేదు.
ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దేనికని? ఈ పిండిలు ఈ కూలీలు పెట్టి ధాన్యం పండించి అది అనుకూలమైన ధర లేక అప్పులు తీర్చలేక ఆ రైతు చనిపోతున్నాడు.
వస్తుందా రవి?
అదే అనుకూలమైన ధాన్యం రేటు ఉంటే ఆ రైతు ఎన్నడూ పదే పదేగా నేను రైతునని చెప్పుకుంటూ గర్వంగా బతుకుతాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్లో తగ్గకుండా రైతు అనేవాడు దెబ్బతినకుండా ధాన్యాన్ని మంచి రేటు ఇచ్చి రైతుల్ని మేలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నినాదాలు చేయండి.
రైతులకే, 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 వరి ధాన్యం రైతులకే, వరి ధాన్యం రైతులకే, వరి ధాన్యం రైతులకే. ఆత్మహత్యలు జరగకుండా, రైతుకు ఆత్మహత్యలు జరగకుండా, రైతులు ఆత్మహత్యలు జరగకుండా, రైతులకి, రైతులకి, రైతులకి.